ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క సంచారాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ముఖ్యంగా చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక తుల, వృశ్చికం, ధనస్సు ఈ రాశులలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారంలో ఉంటుంది. ఇక ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారి యొక్క ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మకర రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే మకర రాశి వారికి వారం మొత్తము చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము నుంచి మొదలుకొని గురువారం వరకు చాలా చక్కటి ఫలితాలు మకర రాశి వారికి కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారం మొత్తానికి ఐదు రోజులు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు మకర రాశి వారికి ఈ వారంలో కనిపిస్తున్నాయి. వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చాలా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కనుక మీరు చూస్తున్నట్టయితే నూతన ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా అవి సక్సెస్ కూడా అవుతాయి. మీకు ధనలాభం కనిపిస్తుంది, కార్యసిద్ధి కనిపిస్తుంది, స్నేహితులతో బంధువులతో ఆనందంగా గడుపుతారు. నెట్వర్క్ వల్ల, ముఖ్యంగా నెట్వర్క్ వల్ల మీకు అనుకూలత అనేది మనకు కనిపిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. గౌరవ మర్యాదలు సమాజంలో పెరుగుతాయి. మానసికంగా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ధనార్జన అనేది ఉంటుంది. బంధువులు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. వృత్తి వ్యవహారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. స్నేహితులు బంధువులతో ఆనందంగా గడుపుతారు. ఇలా అనేకమైనటువంటి అనుకూలతలు మనకు ఈ ఆదివారం నుంచి మొదలుకొని గురువారం వరకు గోచరిస్తున్నాయి. నూతన ప్రాజెక్ట్స్ మొదలుపెట్టేటటువంటి అవకాశాలు మనకు ముఖ్యంగా కనిపిస్తున్నాయి. నూతన ప్రాజెక్ట్స్ కానీ నూతన ఉద్యోగంలోకి చేరడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకి ఆదివారం నుంచి మొదలుకొని గురువారం వరకు కనిపిస్తున్నాయి. ఇక శుక్రవారము, శనివారము కాస్త దూర ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు ఖర్చు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆచి తూచి వ్యవహరించండి డబ్బు ఖర్చు చేసే సమయానికి. అదేవిధంగా లేజీగా ఉండకండి, జెలస్గా ఉండకండి. యోగా, ధ్యానం, మెడిటేషన్ చేసుకోండి. ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి తినేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్త అనేది ముఖ్యంగా మనకి ఈ రాశి వారికి, మకర రాశి వారికి ఈ రెండు రోజుల్లో మీకు చెప్పదగినటువంటి సూచన. ఓవరాల్గా చూసినట్టయితే లాస్ట్ చివరి రెండు రోజులు తప్ప మిగతా రోజులు అన్నీ మకర రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. హనుమంతుడిని పూజించండి. ఈ వారంలో ప్రతికూలంగా ఉన్నటువంటి ఏదైనా ఫలితాలు ఉన్నట్టయితే ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది ఈ వారంలో ఈ రాశి వారికి కలుగుతుంది. ఇక మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ మీ జన్మ జాతకము అంతగా అనుకూలత లేదు, అదేవిధంగా గోచారంలో కూడా అంతగా అనుకూలంగా లేదు అన్నప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఈ వారం యొక్క రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.